గుండ్రాయి మహిమ. ఒక ముసలావిడ చనిపోతూ తన ఇద్దరు మనవలను పిలిచి, నాయనలారా, నా దగ్గర వెండి బంగారాలు లేవు. వంట ఇంట్లో సన్నికల్లు గుండ్రాయి ఉన్నాయి. సన్నికల్లు పెద్దవాడు, గుండ్రాయి చిన్నవాడు తీసుకోండి, సుఖంగా కాలం గడపండి అని చెప్పి ప్రాణాలు వదిలింది. సన్నికల్లు నాకెందుకు, నేనేమన్నా వంటలు చేసుకు బతకాలా అనుకుని పెద్దవాడు మరొక గ్రామానికి వెళ్ళి ఒళ్ళు వంచి పనిచేసి బాగుపడ్డాడు. చిన్నవాడు మటుకు ఈ గుండ్రాయి వల్ల ఏదో ఉపయోగం లేకపోతే అవ్వ దీన్ని నాకివ్వదు అనుకుని అస్తమానము దాన్ని తన వెంటే పెట్టుకు తిరిగాడు. వాడా గుండ్రాయిని వెంటబెట్టుకు తిరగటం చూసి ఊళ్ళో వాళ్లంతా వెటకారం చేసేవాళ్లు. వాడు రోజూ అడవిలో చితుకులు పోగుచేసి తెచ్చి ఊళ్ళో వాళ్లకమ్మి పొట్టపోసుకుంటూ ఉండేవాడు. ఒకనాడు వాడు అడవిలో చితుకులేరుతుండగా ఒక పెద్ద తోడేలు వాడికేసి వచ్చింది. వాడు బెదిరిపోయి సమీపంలో ఉన్న చెట్టు ఎక్కాడు. తోడేలు తనతో మాట్లాడటం చూసి వాడికి ఆశ్చర్యం కలిగింది. భయపడకు, నేను నీకేమీ హాని చేసేందుకు ఇక్కడికి రాలేదు. నీ దగ్గర ఉండే గుండ్రాయి ఒక్కసారి అరువియ్యి చాలు అన్నది తోడేలు. దానితో నీకేం పని అని వాడు తోడేలునడిగాడు. నా జత తోడేలు ఇంతకు ముందే చచ్చిపోయింది. నీ గుండ్రాయి ఒక్కసారి దాని ముక్కుల దగ్గర పెడితే అది మళ్ళీ బతుకుతుంది అన్నది తోడేలు. నా గుండ్రాయికి అంత మహత్వం ఉన్నదా? నాకు తెలియదే అన్నాడు వాడు. నా వెంట వస్తే నీకే తెలుస్తుందిగా అన్నది తోడేలు. వాడు చెట్టు దిగి తోడేలు వెంట బయలుదేరాడు. అడవిలో ఒకచోట చచ్చిన తోడేలున్నది. ముసలమ్మ మనవడు తన గుండ్రాయి తీసి ఆ తోడేలు ముక్కు దగ్గర పెట్టాడు. వెంటనే దానికి మళ్లీ ప్రాణం వచ్చింది. నీ గుండ్రాయి మహిమ అంతా దాని వాసనలో ఉన్నది. ఈ రహస్యం ఎవరికీ తెలియనంతకాలం దానికా మహిమ ఉంటుంది అని మొదటి తోడేలు వాడికి చెప్పింది. తర్వాత రెండు తోడేళ్లు తమ దారిన తాము వెళ్ళిపోయాయి. చిన్నవాడు తన గుండ్రాయితో సహా గ్రామానికి బయలుదేరాడు. దారిలో ఒక కుక్క కళేబరం కనిపించింది. వాడు తన గుండ్రాయి తీసి చచ్చిన కుక్క ముక్కుల దగ్గర ఉంచాడు. కుక్కకు వెంటనే ప్రాణం వచ్చింది. అది లేచి నిలబడి తోక ఆడిస్తూ చిన్నవాడి వెంట బయలుదేరింది. త్వరలోనే చిన్నవాడి ఖ్యాతి గ్రామమంతా పాకింది. వాడు ప్రాణాలు కూడా పోయగల ఘనవైద్యుడయ్యాడు. అయితే ప్రాణాలిచ్చే శక్తి ఉన్నది వాడి గుండ్రాయిలో అనన్న విషయం ఎవరికీ తెలియదు. కొంతకాలానికి రాజుగారి ఏకైక సంతానమైన కూతురు కాస్త చనిపోయింది. చిన్నవాడు వెళ్ళి ఆమెను మళ్లీ బతికించాడు. రాజుగారు కృతజ్ఞతతో తన కుమార్తెను వాడికిచ్చి పెళ్లి చేసి రాజ్యానికి వాణ్ణి వారసుణ్ణి చేశాడు.
రాజుగారి అల్లుడై కూడా చిన్నవాడు చచ్చిపోయిన వారికి ప్రాణదానం చేయటం మానలేదు. అందుచేత ఆ రాజ్యంలో ఎవరికీ చావు భయం అన్నది లేకుండా పోయింది. ఒకరోజు చిన్నవాడికొక ఆలోచన వచ్చింది. తన గుండ్రాయి వాసనతో పోయిన ప్రాణాలు రాగాలేంది వార్ధక్యం రాకుండా ఎందుకుండదు? ఇది నిజమో కాదో తెలుసుకుందామని వాడు రోజూ గుండ్రాయిని తాను వాసన చూస్తూ తన భార్యను కూడా వాసన చూడమన్నాడు. గుండ్రాయి వాసన చూడటం రాజకుమార్తెకు అర్థంలేని పనిగా తోచింది. అయినా తన భర్త ఘనవైద్యుడు కనుక ఏదో ఉద్దేశంతో అలా చెప్పి ఉంటాడనుకుని తాను కూడా రోజూ గుండ్రాయిని వాసన చూస్తూ వచ్చింది. దీని ఫలితంగా వాడు ఊహించినట్టే చిన్నవాడు వాడి భార్య నిత్య యవ్వనులుగా ఉండిపోయారు. వారిని చూసి చంద్రుడు అసూయపడ్డాడు. నిత్య యవ్వనమనేది తనకు తప్ప మరెవరికీ ఉండరాదని చంద్రుడి ఉద్దేశ్యం. అందుచేత చంద్రుడు చిన్నవాడి గుండ్రాయిని కాచేయటానికి అవకాశం కోసం ఎదురుచూడసాగాడు. ఒకనాడు చిన్నవాడు తన గుండ్రాయి కేసి చూసేసరికి అది పాచిపట్టి వెలవెలపోతూ ఉండటం కనిపించింది. పాచి పోగొట్టటానికి వాడు దాన్ని ఎండలో ఉంచి ఎవరూ ఎత్తుకుపోకుండా తానే కాపలా కూర్చున్నాడు. ఇది చూసి రాజకుమార్తె, కాబోయే రాజువు కదా, ఇదేం పని? గుండ్రాయికి నీవే కాపలా కాయాలా? ఎంతమంది భటులు లేరు అన్నది. నేను నా కుక్కను తప్ప ఇంకెవరినీ నమ్మలేను అంటూ వాడు తన కుక్కను గుండ్రాయికి కాపలా పెట్టి తాను లోపలికి వెళ్ళిపోయాడు. ఇదే సమయమనుకుని చంద్రుడు ఆ గుండ్రాయి ఉన్న చోటికి దిగివచ్చి గుండ్రాయి ఎత్తుకొని పారిపోసాగాడు. అమావాస్య చంద్రుడు కావటం చేత కుక్క అతణ్ణి చూడలేకపోయింది. అయితే గుండ్రాయి వాసన దానికి తెలుసు కనుక ఆ వాసనను బట్టి తరుముకుంటూ వెళ్ళింది. ఆ కుక్క ఇంకా చంద్రుణ్ణి తరుముతూనే ఉందంటారు బర్మా వాళ్ళు. చంద్రగ్రహణం కలిగినప్పుడు అదుగో చంద్రుణ్ణి కుక్క మింగింది అంటారు. గ్రహణం విడవగానే కుక్క చంద్రుణ్ణి కక్కింది అంటారు. కుక్క చాలా చిన్నది కావటం చేత చంద్రుడు దానికి మింగుడు పడడని వారి అభిప్రాయం.